హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. చూస్తున్నారు కదండి, ఈరోజు అయితే వంకాయ టమాటా కర్రీ చాలా రుచిగా వచ్చిందని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వంకాయ అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉండరు కదా, అందులో వంకాయ టమాటా అయితే చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇక దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా కడాయి అయితే పెట్టేసుకున్నానండి, స్టవ్ వెలిగించేసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక కర్రీకి సరిపడేంత వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే ఆవాలను జీలకర్ర వేసేసుకున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం వేగేటప్పుడే ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా కలబెట్టుకోండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, ఇప్పుడైతే వంకాయలు కోసిన తర్వాత చేదెక్కకుండా వాటర్లో వేసి పెడతాం కదా ఉప్పేసి, ఆ వంకాయలను అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కింది నుంచి మంచిగా అడుగు నుంచి కలుపుకోండి. వంకాయల్ని మనం కట్ చేసేటప్పుడు కాస్త ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. కట్ చేసుకుంటూ వంకాయలను చేదెక్కకుండా ఉంటాయి. ప్లస్ పసుపు కూడా కొంచెం తక్కువగా వేసుకోండి వంకాయల కర్రీలో, ఎందుకంటే పసుపు ఎక్కువ వేసుకున్నా కూడా మొత్తం పసుపు స్మెల్లే వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోండి. చూస్తున్నారు కదా, కింది నుంచి అట్లా మంచిగా కలుపుకోవాలి. దీనిపైనుంచి అయితే నేను కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఫస్ట్ వేసాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. చూసారు కదా, వంకాయలు కొంచెం బ్లాక్ బ్లాక్ అయిపోతున్నవి. కాసేపు మూత పెట్టేసి తీసేస్తే చూడండి వంకాయలు కొంచెం ఆ కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసేసుకుందాం. మనం మసాలా వంకాయ చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, వంకాయ వంకాయ టమాటా ఒక టేస్ట్ ఉంటుంది కదా. నాకైతే వంకాయ టమాటా చాలా ఇష్టం, సూపర్గా ఉంటుంది పుల్ల పుల్లగా తినడానికి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక దీనిపైన మూత పెట్టేసి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. పైన వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే ఆవిరి రూపంలో కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి మనం ఎసరు పోయాల్సిన అవసరం అయితే ఏముండదు, ఎసరు అనేది అదే ఊరిపోతుంది. చూస్తున్నారు కదా, అలా మంచిగా ఉడకనివ్వండి కాసేపు.
కొంచెం సాల్ట్ నాకు తక్కువ అనిపించింది, టేస్ట్ చేసి చూశాను కాబట్టి కొంచెం సాల్ట్ వేసేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక్కసారి కలబెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే అడుగంటిపోతుందేమో అని టెన్షన్. కాకపోతే ఏంటంటే వాటర్ పోసాం కాబట్టి అడుగంటదు. మీకు చూపించడం కోసమని నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా. చూసారు కదా ఎసరు ఎలా ఊరుతుందో. వాటర్ పైన ఉన్నవి కాబట్టి అస్సలు కర్రీ అనేది అస్సలు మాడిపోదండి. ఇక దీనిలో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. దాదాపు మనకు నైంటీ పర్సెంట్ వరకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది కదా, చూడండి బాగా ఉడికిపోయింది కూడా. మరీ మెత్తగా ఉడికినా కూడా అంత బాగా అనిపించదండి వంకాయ అనేది. కొంచెం మనం తినడానికి వీలుగా వంకాయ వంకాయ పట్టుకోవడానికి వీలుగా కూడా ఉండాలి కదా, మరీ మెత్తగా కూడా ఉడకబెట్టుకోకండి. చూస్తున్నారు కదా మనకు వంకాయ కర్రీ అయితే ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఇక చూస్తున్నారు కదా అయిపోయిందండి, ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ అనేది. ఎసరు అనేది ఏమీ లేకుండా మొత్తం దగ్గరికి వచ్చేసింది కర్రీ కూడా. చూస్తున్నారు స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. చపాతీలకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.